నీకు అర్థం కావట్లేదా నీ మైండ్ ఏమైనా పోయింది ఏంది మేము మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు ఎవరు నువ్వు ఏమైంది ఏమైంది తీస్తే ఏమైంది ఏమైంది తప్పు చేస్తున్నా నువ్వు తప్పు చేస్తున్నా మరి ఎందుకో బెదిరిస్తున్నావు మనుషులు అవును తీసా నీకేమైంది నీకు ఏమైంది తీసుకోవచ్చు అబ్బా మైన్ని తొప్పిందా అని మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నాం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి తొప్పిందా అంటే ఏమన్నా ఏమన్నా షో నడుస్తున్నాను షో ఆపడానికి వచ్చిన చూస్తే ఏమవుతుంది ఇక్కడ చెప్పేది అది కాదు అది ఏం అయిపోదు ఏదైనా ఉన్నప్పుడు మీడియా వాళ్ళు కొంచెం అలర్ట్ గా ఉంటారు అంతేగాని అదేం పెద్ద అయిపోయి మీడియా తెలియదు ఇంకేం లేదు నేను చెప్పేది మీరు మీడియా వాళ్ళు అయితే అన్నారు కదా ఏదైనా జరుగుతున్నప్పుడు అందరూ మనం అందరం పనిచేస్తున్నాం అందరూ ఓదార్టం చేస్తున్నాం మాట్లాడడం కనీసం మీకు తెలియదండి వెళ్ళి ఆపాలి తెలుసుకోవాలి ప్రైమ్ టైమ్ లో మొట్లు బండ్లన్న మీద పెట్టి కూర్చోని పక్క పెట్టుకోవాలని తెలియదా మీకు తెలియదాడి హాస్పిటల్ పోవాలని వాడు కావచ్చు కొంచెం ఏం తెలియదు కొట్టాడు వచ్చి అర్థమైంది ఏం వదిలేశా చూసావు నీకుండాలి హ్యూమ్యూనిటీ సెన్స్ అనేది మాట్లాడేటప్పుడు మాట్లాడాలి తెలుసుకొని మాట్లాడాలి కాదు ఎవరికి అందరికి నథింగ్ ఇక్కడ హలో అందరికి నథింగ్ నీకని కాదు జనాలతోటి ఎట్లా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు